వై ఎస్ అర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన నాయకులను తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకోవటం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీవ్ర విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. కొవ్వూరు పార్టీ తెలుగు రిపీట్ కొవ్వూరు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన నియోజకవర్గ సమావేశంలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీ మాజీ సలహాదారుడు రాజీవ్ కృష్ణ మరియు కొవ్వూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఇటీవలే తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవటం, పార్టీ వారిని జాయిన్ చేసుకోవటంతో నియోజకవర్గంలో కొందరి నాయకులకు మింగుడు పడటం లేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటానికి రాత్రి పగలు ఎంతో కష్టపడ్డామని, పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత వేరే పార్టీ నుండి వలస వచ్చి అధికారం చెలాయించడం ఏమిటని కొందరు బాహాటంగానే విమర్శలు చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలలో టీడీపీ నాయకులు, కార్యకర్తలపై ఎన్నో అక్రమ కేసులు పెట్టడంతో ముఖ్య పాత్ర పోషించిన వారిని పార్టీలోకి తీసుకోవటం ఎంతవరకు సమంజసమని నాయకులను నిలదీశారు. శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమని రామకృష్ణ తదితరులు పార్టీ సభ్యులకు నచ్చచెప్పటంతో గొడవ సద్దుమణిగింది. పార్టీ కోసం కష్టపడిన వారికి ఎటువంటి నష్టం కలగకుండా చర్యలు తీసుకుంటామని సమావేశంలో జరిగిన విషయాలను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తామని శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు. కొవ్వూరు నియోజకవర్గ స్థాయిలో జరిగిన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమావేశంలో నాయకులు మద్దిపట్ల శివరామకృష్ణ, నమన పరమేశ్వరరావు, మద్దిపట్ల సురేష్, గేళ్ల సురేష్, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెంటర్లో టెంట్ వేసుకుని మేము కూర్చుంటే దీక్షలు చేస్తుంటే మమ్మల్ని వెక్కిరించారు, మీ నాయకుడు రారని. ఈ రోజు అదే నాయకులు వచ్చి మా చుట్టూ తిరిగితే మేము జీర్ణించుకోలేం, మా వల్ల కాదు, మా ఆత్మాభిమానం మేము చంపుకోలేం. దయచేసి పెద్దలందరూ ఈ విషయాన్ని గౌరవించి మమ్మల్ని క్షమించమని, ఇలాగ ఆవేశంగా మాట్లాడినా క్షమించమని మమ్మల్ని అందరూ వేడుకుంటున్నాను. ఈ రోజు పెద్దాం గ్రామంలో ఎవరైతే నిజమైన కార్యకర్తలు తిరిగారో వాళ్ళ పేర్లు కూడా ఎమ్మెల్యే గారికి తెలియవు. ఈ రోజుకి ఎమ్మెల్యే గారికి తెలియవు. ఏ ఊరు కార్యకర్త కూడా తెలుసు నాకు తెలియదు, కానీ మా ఊర్లో కార్యకర్తలు నిజమైన కార్యకర్తలకు ఎమ్మెల్యే గారికి తెలియవు. ఎందుకు తెలియకూడదు?
సెంటర్ నుంచి పెట్టుకుని కార్లు ఎక్కించుకుని వచ్చారండి మా ఫంక్షన్కి. మమ్మల్ని కూడా రమ్మన్నారు. నేను రామంటే నేను ఆయన అడిగానండి, రాజకృష్ణ గారిని అడిగాను, ఏ పార్టీలోకి వచ్చారండి మీరు, ఏ పార్టీ వాళ్ళు, ఈ గ్రహాలు పచ్చి కష్టపడి నేను ఎక్కడ కొట్టడానికి నేను పార్టీ సేవ చేసుకొస్తున్నాను నేను అని ఆయన వివరంగా అదే చెప్పానండి నేను. అది అక్కడ ఆ సిచ్యువేషన్ నేను అడిగానండి, ఏంటి నీ గ్రహాలు అందరూ ఎవరో ఏంటి అని అడిగానండి నేను. అదండి మీరు పార్టీ కష్టపడేవాడిని చూడండి ఎమ్మెల్యే, పార్టీ డబ్బులు లెక్క చేయకుండా ఉండబట్టారు, పార్టీ ఎలా ఉందండి అది.
మన నియోజకవర్గం ఎలాగుంది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా ఉంది, పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎలా ఉన్నది, ఇప్పుడు పరిస్థితులు మళ్ళీ ఎలా రాంగ్ ట్రాక్ లో తీసుకెళ్తే ఒకే ఒకటి కారణం కొత్తపల్లి శామ్యూల్ జవహర్. ఈ రోజు చెప్తున్నా, ఆ రోజు కూడా వైసీపీతోనే కుమ్మక్క పెంచడం జరిగింది. ఈ రోజు మళ్ళీ అదే వైసీపీ లీడర్లతో కుమ్మక్కై మళ్ళీ నియోజకవర్గాల్లో ఫ్లెక్స్లు పెట్టి మళ్ళీ కొత్త వర్గాన్ని క్రియేట్ చేస్తున్నాడు.
ఒకటే చెప్తున్నాం, జవహర్ నీ యొక్క ఆగడాలు ఇంకా ఆగవు. ఎందుకంటే కార్యకర్తల మనోవేదనలో పడ్డాం, అనుభవించాం. రెండు వేల పంతొమ్మిదితో నీకు సత్య చెప్పాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ ఎన్ని ఇబ్బందులు పెట్టింది, దాంట్లో మమ్మల్ని ప్రతి కార్యకర్తకి విలేజ్ స్థాయిలో నుంచి రాష్ట్ర స్థాయిలోనూ ఎన్నో పదవులు అనుభవించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సలహాలు అట్టుకొచ్చి ఇప్పుడు మళ్ళీ మాకు సలహాలు ఇవ్వడానికి బయలుదేరారా మీరు? ఎందుకంటే ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గాన్ని ఒక అడుగుజాడలో ఒక ప్రతిభగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్నగారు పార్టీ వదిలేసినప్పుడు కూడా అచ్చిబాబు గారు భుజాల మీద వేసుకుని ప్రతి ఒక్క కార్యకర్త బాధని అర్థం చేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకుని కొవ్వూరు నియోజకవర్గాన్ని ఏకతాటి మీద నడుస్తున్నటువంటి అచ్చిబాబు గారికి ఒకటే చెప్పాలి మనం, బాబు గారు మేమందరం మీ వెంటే ఉంటాం, మీరు కాదని చెప్పి పార్టీలో ఎవరు వచ్చినా మేమందరం సహించాం. మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో మనం అత్యధిక ఓట్లతో నగ్గిన తర్వాత ఈ యొక్క రాష్ట్రం మునుముందు ఇంకా అన్ని తెలుగుదేశానికే కైవసం చేసుకుంటుంది. రాష్ట్రంలో కూడా.
కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, వారు పార్టీ కోసం ఏ విధంగా కష్టపడినటువంటి తీరు, గతంలో వైకాపా నుంచి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కేసుల రూపంలో కావచ్చు, కొట్లాట రూపంలో కావచ్చు, గ్రామాల్లో ఆధిపత్య పోరు విషయంలో కావచ్చు, ఏ విధంగా ఇబ్బంది పడ్డారన్న సంగతి చాలామంది నాయకులు కార్యకర్తలు చాలా ఆవేదనతో చెప్పారు. మీరు చెప్పినటువంటిది నూటికి నూరు శాతం నిజం. ఎన్ని శాతం అంటే ఇవాళంటే నేను ఎమ్మెల్యేని అయ్యుండొచ్చేమో, కానీ గతంలో నా రాజకీయ జీవితం కూడా ఒక గ్రామ కమిటీ సభ్యుడిగానే మొదలైంది. ఒక గ్రామ కమిటీ సభ్యుడిగా మొదలైనటువంటి నేను గ్రామం నుంచి మండలానికి, మండలాన్ని నుంచి నియోజకవర్గానికి, నియోజకవర్గానికి నుంచి జిల్లా స్థాయికి అంచెలంచెలుగా నేను పార్టీలో పనిచేస్తున్నటువంటి క్రమంలో నాకు అంచెలంచెకి వివిధ పదవులు చేసుకుంటూ నేను రెండు వేల పద్నాలుగులో ఒక్కసారి ఎమ్మెల్యేగా నెగ్గాను, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాను. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి యొక్క సహకారం, అచ్చిబాబు గారి సహకారంతో నేను ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఎమ్మెల్యే కాగలిగాను. కాబట్టి అది ఎందుకు చెప్పానంటే నా గురించి గ్రామీణ ప్రాంతం నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే ఒక కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడేటువంటి కార్యకర్త యొక్క గ్రామాల్లో ఏ విధంగా పార్టీ లీడర్లు ఉన్నటువంటి విభేదాల గురించి కానీ వర్గాల గురించి కానీ వాళ్ళు కష్టపడే తీరు కానీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చినటువంటి పరిస్థితి నాకు కూడా తెలుసు. సైకిల్కి పాంప్లెట్లను పోస్టర్స్ పట్టుకుని, బకెట్ పట్టుకుని నేను పోస్టర్స్ కూడా అంటించకుండా తిరిగినటువంటి సందర్భాలు కూడా నేను చేశాను పార్టీలో.
ఆ కార్యకర్త స్థాయి నుంచి వచ్చారు కాబట్టి నాయకులు ఏ విధంగా గ్రామాల్లో మనకు పార్టీని కాపాడుకుంటూ కష్టపడి నాయకులు ఎట్లా తనకు ఉన్న ఆస్తులు తగలేసుకుంటూ ఎలా కష్టపడి పార్టీని కాపాడుకున్న నాయకత్వం చేస్తారో, ఆ నాయకుల కింద ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఎంత కష్టపడతారన్న సంగతి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తిగా నేను మాట్లాడుతా ఉన్నా. మీరు చెప్పినటువంటిది నూటికి నూరు శాతం కూడా నిజం. ఎందుకంటే ఈ సంఘటన అసెంబ్లీ జరుగుతున్నటువంటి టైంలో అక్కడ జాయినింగ్స్ అనేటువంటివి జరిగాయి. ఆ జాయినింగ్లు జాయిన్ అయినటువంటి వాళ్ళ వ్యక్తులు నాకు ఒకళ్ళు ఫోన్ చేశారు అప్పట్లో, ఇలా మేము తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నామండి, స్థానికంగా ఎమ్మెల్యేగా మీ నోటీసులో పెట్టాలనుకుంటున్నాము ఇట్లా అని చెప్పని చెప్తే నేను ఒకటే చెప్పా, మా నియోజకవర్గానికి సంబంధించిన మా అధినాయకుడు అచ్చిబాబు గారు ఉన్నారు. అచ్చిబాబు గారితో మాట్లాడిన తర్వాత అచ్చిబాబు గారి సమక్షంలో ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి నేను ఆయన వెనక బయలుదేరి దేనికైనా ముందుండి వస్తాను. కాబట్టి అచ్చిబాబు గారితో ముందు మీరు ఏదైనా జాయిన్ అవ్వాలన్నా మీరు ఏదనుకున్నా అచ్చిబాబు గారితో మాట్లాడండి. అచ్చిబాబు గారి యొక్క ఆదేశాల మేరకు మా నియోజకవర్గంలో మేము ఏ నిర్ణయం తీసుకుని ముందుకెళ్తాం. ఆయనకి సంబంధం లేకుండా, ఆయన దృష్టిలో పెట్టుకోకుండా, ఆయన తెలియకుండా మేము నిర్ణయాలు కూడా తీసుకోవడం అంటే మాకు ఇబ్బంది ఉంటుందండి. కాబట్టి మీరు దయచేసి అచ్చిబాబు గారిని సంప్రదించిన తర్వాతే మీరు పార్టీలో జాయిన్ అవుతారని అధిష్టానం తీసుకుంటానని అచ్చిబాబు గారితో మాట్లాడిన తర్వాత మీరు దయచేసి నాతో మాట్లాడండి అని చెప్పాను కూడా వాళ్ళకి నేను చెప్పడం జరిగింది. తర్వాత ఏం జరిగింది ఏంటన్న సంగతి అయితే మనకు తెలియదు. మీరు కూడా చూసుంటారు ఆ ఫోటోలు కానీ వీడియోస్ కానీ, జాయినింగ్ అయ్యేటప్పుడు కానీ ఎమ్మెల్యే కానీ అక్కడ ఉంటాను అసెంబ్లీలో ఉన్నాను కాబట్టి ఆ విషయాలు మనకు తెలియలేదు. కాబట్టి అప్పటి నుంచి కూడా దీని మీద కొంచెం తర్జన భర్జన జరుగుతూ ఉంది. చాలా మంది అప్పుడు ఓపెన్గా ఇక్కడ చెప్పారు, చెప్పనటువంటి వాళ్ళు ఈ మీటింగ్ అప్పటి నుంచి పెట్టలేదు కాబట్టి మనం వచ్చి ఆఫీసులోకి వచ్చి కానీ వేదిక మీద పెద్దలున్నటువంటి గతంలో పనిచేసినటువంటి మనకు టూ మెన్ కమిటీ కానీ రామకృష్ణ గారు కానీ చౌదరి గారు కానీ అది శివరామకృష్ణ గారు కానీ చిన్ని గారు కానీ ఇంకా మండల పార్టీ ప్రెసిడెంట్ ఎవరైతే మనకి వెంకటేశ్వరరావు గారు, పరమేశ్వరరావు గారు, హరిబాబు గారు కానీ శ్రీ ఏదో ఈ మండలాలకు సంబంధించిన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి కూడా ఆయా మండలంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు చాలా మంది వచ్చి ఈ విషయాల మీద మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు అందరూ కూడా చెప్పేటువంటి దీని వాళ్ళు వచ్చేటువంటి విషయాలు కూడా ఎప్పటికప్పుడు మన అచ్చిబాబు గారి నోటీసులో కూడా దాన్ని పెడతా ఉన్నాం. ఇట్లా వాళ్ళ జాయినింగ్స్ మీద వాళ్ళు వచ్చిన దాని మీద కొంచెం మన కార్యకర్తల్లోనూ కొంచెం ఇబ్బంది ఆవేదన పడతా ఉన్నారు సార్ అని చెప్పని ఆల్రెడీ బాబు గారు మీ బాధ ఆవేదన నూటికి నూరు శాతం నిజం. ఏది ఏమైనా ఎవరు జాయిన్ మీరు చెప్పినటువంటి బాధలన్నీ కూడా అచ్చిబాబు గారి సమక్షంలో వాళ్ళు మీరు చెప్పిన విషయాలన్నీ పిన్ పిన్ ప్రతి ఒక్కరూ చెప్పిన విషయాలన్నీ కూడా అచ్చిబాబు గారు మన నాయకులు ఉన్నారు కాబట్టి ఆయనతో మాట్లాడి ఖచ్చితంగా మీరు చెప్పిన విషయాలు రాష్ట్ర అధ్యక్షుల గారి విషయంలో కానీ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు కానీ ఇంకా ఎవరన్నా అబ్జర్వర్స్ కానీ మనకుంటే కనుక వాళ్ళకు కూడా ఖచ్చితంగా విషయాలు మీరు చెప్పినటువంటి ఆవేదనలు, బాధలు, మీరు పడ్డ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఖచ్చితంగా అధిష్టానం నోటీసులో పెడతాం. అచ్చుబాబు గారి సమక్షం అవసరం లేదా, అచ్చుబాబు గారిని కూడా తీసుకుని మరి వెళ్ళి నేను వాళ్ళతో మాట్లాడతానని చెప్పని కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, రెండోది ఇంకోటి ఏంటంటే దయచేసి ఎవరు కూడా మీరు అధైర్యపడద్దు, అపోహ పడద్దు. ఏ గ్రామంలో ఏ నిర్ణయం తీసుకున్నా పూర్వం నుంచి తెలుగుదేశం పార్టీకి కష్టపడిన నాయకులు కానీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా కానీ, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా కానీ, వాళ్ళకి ఎక్కడా కూడా మీ యొక్క పార్టీ కోసం కష్టపడే నాయకులకి మీకు ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా మీకు అన్యాయం కానీ ఇంకోటి కానీ జరగదు. మిమ్మల్ని కాదని ఎవరినో తీసుకొచ్చి పెద్దపీట వేసి కూర్చోబెడతారు, మనకేదో అన్యాయం జరుగుతుందని చెప్పిన నిజమైన కార్యకర్తల నాయకులుగా మీరు బాధపడే ఆవేదన వాస్తవమే, కానీ అటువంటిది ఎక్కడా కూడా జరగదని చెప్పని ఈ సభాముఖంగా మీ అందరు కూడా నేను మాటిస్తా ఉన్నా. ఏ నిర్ణయం తీసుకున్నా ఇప్పటికే నేను నా ఫస్ట్ నుంచి కూడా నాకు ఒక అలవాటు ఉంది, ఏ గ్రామానికి సంబంధించినటువంటి ఏ నిర్ణయం తీసుకున్నా ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులతోటి కార్యకర్తలతోటి మాట్లాడిన తర్వాత మీ అందరి అభిప్రాయాల మేరకే నిర్ణయం తీసుకున్నటువంటి ఆనవాయితీ సాంప్రదాయం కూడా నేను గతం నుంచి పాటించాను, ఇప్పుడు కూడా పాటిస్తా. ఇంతవరకు ఎవరికి ఎవరిని కొత్తగా జాయిన్ అయినటువంటి వాళ్ళు కానీ లేదా వైకాపా